హాయ్ అండి, welcome to Kalyani Trendzzz. అందరికీ నమస్తే అండి, నేను మీ కళ్యాణి అండి. సో పండగ ముందు అయితే ప్రతి ఒక్కరూ ఇల్లు దులుపుకొని సున్నాలు వేసుకోవడం అయితే చేస్తూ ఉంటారు. సున్నం వేస్తారో లేదో తెలియదు కానీ కొంతమంది అయితే వేసుకుంటారు. మాకు బొ- మల్లన్న బోనాలు ఉన్నాయి కాబట్టి మేమైతే సంక్రాంతికి ముందు బూజు దులుపుకొని ఇల్లంతా శుభ్రం చేసుకొని సున్నం అయితే వేసుకుంటాము. సో మా ఇల్లు అయితే కొంచెం చిన్నదనమాట. ముల్లెలు మూటలు అయితే చాలా ఉంటాయి. చూసి మాత్రం గిట్లుంది ఏందైతే అసలు అనుకోద్దండి ప్లీజ్. ఇల్లు చిన్నగా ఉంటుంది, సామాన్ ఏమో చాలా ఎక్కువ ఉంది. ఈ సామాన్లో ఈ ముల్లెల మూటల్లో నాకు నా అయితే పెళ్లి బోళ్ళ బస్తాలు అయితే మూడు నాలుగు ఉంటాయి. అట్లనే మా ఆయన పుస్తకాల బస్తాలు అయితే ఒక మూడు నాలుగు అయితే ఉంటాయి అన్నమాట. సో ఆయనకి పుస్తకాలంటే చాలా ఇష్టం. ఇల్లు దులిపిన ప్రతిసారి మా అత్తమ్మ అయితే ఈ పుస్తకాల బస్తాలు తీసుకుపోయి ఎండాకాలంలో ఉల్లిగడ్డలకి ఇనుప సామాన్కి వేస్తానైతే ప్రతిసారి అంటది. కానీ ఆమె వేయదు, ఆమెకి ధైర్యం రాదు. ఆమె వేస్తానన్నా మా ఆయన వేయనీయడు అనమాట. సో ఫైనల్గా అత్తమ్మ దులిపిన వైపు సున్నం వేయడానికి అయితే సున్నమున్ను గమ్ము అలాగే నీళ్ళ రంగు వేసి అయితే కలుపుతుంది. సో అత్తమ్మ ఒకవైపు అయితే దులిపేసింది ఇంట్లో, దులిపేసి అక్కడ సున్నం వేసేసి మనం తీసిన బస్తాలన్నీ మళ్ళీ సర్ది సదిరేసింది అనమాట. మా ఇల్లు కొంచెం చిన్నది, గోనె పెంకటి ఇల్లు అనమాట. సో పాతకాలం ఇల్లు, ఇప్పుడు చాలా చల్లగా ఉంటుంది. ఎండాకాలంలో అయితే వామ్మో ఫుల్ చల్లగా ఉంటుంది. ఇప్పుడైతే చలికి తట్టుకోలేమన్నమాట. సో నేనైతే ఇంట్లో సామాన్లన్నీ బోళ్ళు ఆ సామాన్లన్నీ తీసేసి బయట అయితే పెట్టేసిన. ఇక మా ఆయన పని చేసేటోడు కాదు కానీ తీసుకొచ్చి బియ్యం బస్తాలు అయితే నడింట్లో పడేసిండు. వాటి కోసమే మా పని అయితే చాలా ఆగిపోయింది అనమాట. సో మాకు ఇద్దరికి లేవలేదు, వేరే వాళ్ళ కోసం అయితే చాలా ఎంకలాడినాము. బయట సైడ్ అయితే అత్తమ్మ దులిపిందనమాట. దులిపి గోడకున్న మట్టంతా గీకేసింది, సున్నం కూడా వేసేసింది. ఇక నాకున్న టాస్క్ ఏంటంటే ఈ బోళ్ళన్నీ తోమాలి, మళ్ళీ ఎక్కడెక్కడ సర్ది పెట్టాలి. ఇది ఒక్కటే కాదు, ఇంకా కొన్ని కూడా ఉన్నాయి. సో కొన్ని కొన్ని తోముకుంటూ వస్తున్నాను అనమాట. మేమిద్దరమే ఈరోజు అయితే పనంతా చేసుకున్నాము. సో ఇల్లు అయితే దులిపేస్తుంది, దులపడం కూడా అయిపోయింది. నన్ను చదరమని చెప్పింది. నేను తోమిన బోళ్ళు తోమినట్టు ఆరబెట్టుకొని ఆ బోళ్ళు ఆరినే ఆరినట్టు తీసుకొచ్చి మళ్ళీ అయితే సర్దుతున్నాను అనమాట. ఇంట్లో అయితే ఈసారి పెయింట్ వేయలేదబ్బా, ఎందుకంటే మేము ఇద్దరమే ఉన్నాము, మాకు టైం లేదు. అలాగే నెక్స్ట్ డేనే మళ్ళీ మేము బోనాలు అయితే చేసుకోవాలి. సో ఇల్లంతా కడుక్కున్నాం అనమాట. బూజు లేకుండా దులుపుకొని నీట్గా కడిగేసాము. బయట సైడ్ అయితే సున్నం అయితే వేసినాము. దేవుని దగ్గర కొంచెం మందం అయితే మళ్ళీ సున్నం అయితే వేసుకున్నాం అన్నమాట. సో బోనాల వీడియోలో చూసిర్రు కదా మేము దేవుని దగ్గర సున్నం వేసుకున్నది. సో అక్కడ వేసుకొని బయట సైడ్ అంతా వేసేసింది అత్తమ్మ. ఇక పెయింట్ తీసుకురావాలంటే అసలు వెళ్ళడానికి కూడా ఎవరికి ఓపిక లేకుండా అనమాట. ఇద్దరమే ఉన్నాము. తోమిన బోళ్ళు తోమినట్టు అన్నీ సర్దేసిన, సర్దేస్తే చాలా నీట్గా కనిపిస్తుంది. అత్తమ్మ దేవుని దగ్గర కూడా అంతా క్లీన్ చేసేసి మంగళారతులు అవన్నీ తోమేసి పెట్టిందనమాట. సో రేపటి కోసం బంతిపూలు అయితే కూడా తీసుకొచ్చింది మల్లన్న బోనాలు చేసే రోజుకి ముందు రోజు వీడియో అనమాట ఇది. సో కూరగాయలు కూడా తీసుకొచ్చింది మార్కెట్కి వెళ్ళి. సో సొరకాయతోనైతే పప్పుచారు చేసుకుంటాం కదా. సో ఇది అండి మా వీడియో. నచ్చితే ఒక లైక్ వేసుకోండి. గిట్లుందని మాత్రం అసలు అనుకోవద్దు. ఉంటా మరి, బాయ్ బాయ్.